డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం కే గంగవరం మండలం దంగేరు గ్రామంలో గారపాటి మండల ప్రజా పరిషత్ మోడల్ స్కూల్ యాజమాన్య కమిటీ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగాయని స్కూల్ ప్రధానోపాధ్యాయులు శంకరం తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కొప్పిశెట్టి వీర వెంకటరమణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మొదటిగా నూతనంగా ఎన్నికైన స్కూల్ యాజమాన్య కమిటీకి శుభాకాంక్షలు తెలిపారు. తదుపరి కమిటీ స్కూల్కి ఏ విధంగా సహకరించాలి, ఇలాంటి అభివృద్ధి చేయాలనే విషయాలను వరకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, టీడీపీ, జనసేన సైనికులు పాల్గొని నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపారు.
జనవరి నుంచి మేము ఎన్నుకుంటామండి. అంటే ఇక్కడ పోటీ జరు ఎలక్షన్ జరుగుతుంది. మీరు ఎవరైతే కమిటీ సభ్యులుగా ఉండాలనుకున్నారో, ఎందుకంటే ఎవరు నిలబడుతున్నారో వాళ్ళు ఒకరు బలపరచాలి, ఇంకొకరు బలపరచాలి. బలపరచకపోతే నిలబడడానికి అర్హత ఉండదు. అలా బలపరిచిన తర్వాత వాళ్ళ పేర్లు రాసుకుంటాం. అప్పుడు పోటీలు ఎవరున్నారో ఆ పోటీలో ఉన్న వాళ్ళు నిలబెట్టి ఓటింగ్ చేస్తాం. మీరు చేతులు ఎత్తడం ద్వారా చెప్పొచ్చు, నోటితో చెప్పొచ్చు. అలా కాదు మాకు మొహమాటగాను డిసైడ్ చేసి చెప్తాం.
కూడా ఉన్నారు.
ఈ పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలకు సంబంధించి ఈవేళ వచ్చి నిలబడ్డాను కదా, గెలిచాను, సంతకం పెట్టేసి అయిపోయింది వెళ్ళిపోతే కాదండి.
ఐదో కూడా ఉన్నారు.
పాఠశాల అభివృద్ధికి సంబంధించి ప్రతి విషయానికి కూడా నెలకోసారి మీటింగ్ ఉంటుంది.
ఇప్పుడు ఐదో తరగతి చాలా మంది కాబట్టి ఓటింగ్ ఇప్పుడు ఐదో తరగతి పేరు పేరు
ఏ సమస్య అయినా వచ్చినా సరే కమిటీ సభ్యులు పిలుస్తాం. వాళ్ళందరూ కూడా ఆ కమిటీ సభ్యులు మొత్తం పదిహేను మంది ప్లస్ కోఆపరేటివ్ అందరూ కలిపి ఆ సభ్యులందరూ వచ్చి పాఠశాలకు సమస్య ఉన్నా ఆ సమస్య తీర్చడానికి లేదా డెవలప్మెంట్కి సంబంధించి ఇలాగ ఏమున్నా సరే ప్రతి విషయంలో కూడా పాల్గొవలసి ఉంటుంది.
నాలుగో నాలుగో తరగతి నాలుగో తరగతి.
అందుచేత ఆ విధంగా మాకు కుదురుతుంది సౌకర్యం, మేము వస్తామండి అన్న వాళ్ళు ఉండాలండి. కానీ ఏంటంటే గెలిచిన తర్వాత ఇంక మనకి పని ఉంటుంది అన్నట్టు వెళ్ళిపోతారు. ఎస్జిఎస్ఎస్ ఎంపీపీ ఎంపీ స్కూల్ దంగేరు గ్రామం నందు ఈ పాఠశాలలో ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంటల సమయం వరకు సమయాన్ని తీసుకుని మేము పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఆ ఎన్నికలు కూడా చాలా సుహృద్భావ వాతావరణంలో చాలా చక్కగా ఏ విధమైన ఒడిదుడుకులు లేకుండా సభ్యుల యొక్క సహాయ సహకారాలతో నిర్వర్తించడం జరిగింది ఎన్నిక. తదుపరి మధ్యాహ్నం రెండు గంటల సమయం నుండి చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక కూడా జరిపించడం జరిగింది. మా కమిటీ సభ్యులుగా ఎన్నికైన వారు పేర్లు: కమిటీ చైర్మన్గా శ్రీమతి కడల రమాదేవి గారు, వైస్ చైర్మన్గా శ్రీ సుందరపల్లి వీరగణేశ్వరరావు గారు, అదేవిధంగా అల్లం శాంతకుమారి గారు, దేవాది దుర్గారావు గారు, వల్లూరి బ్రహ్మణి గారు, మలసాని విజయామేరి గారు, వీర దివ్య గారు, అలాగే కోరుమిల్లి ధనలక్ష్మి గారు, సుందరపల్లి వీరగణేశ్వరరావు గారు, వృత్తాల సాయమ్మ గారు, సత్య దుర్గాప్రసాద్ గారు, అంబటి రేవతి గారు, పుట్టి దుర్గాభవాని గారు, చేదూరి అమరావతి గారు, పేరూరి లలిత గారు, వీర బేబీ గారు ఎన్నిక పదిహేను మంది కమిటీ సభ్యులుగా ఎన్నిక కావడం జరిగింది.
వీరందరూ కూడా పాఠశాలకు వారి యొక్క వారి యొక్క వంతు సహాయ సహకారాలు అందించి పాఠశాల యొక్క అభివృద్ధికి తోడ్పడతానని వారు సభాముఖంగా ప్రమాణం చేసి చేయడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
చిన్నారి తల్లిదండ్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కమిటీ స్కూల్ అభివృద్ధికి ఈ కమిటీని ఏర్పాటు చేస్తాం. అయితే వెంకటరమణ దంగేరు గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైనందున ఈ స్కూలు కమిటీ విద్యా కమిటీ వేయటంలో మాస్టర్లు అందరూ కలిసి మామూలుగా దీన్ని ఒక కమిటీ నిర్ణయించుకున్నాం. దీంట్లో సహకరించడంలో ముందుగా చిన్నారి తల్లిదండ్రులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ కమిటీ వేయడానికి చైర్మన్ ఎన్నుకోవడానికి స్కూలు అభివృద్ధి గురించి మనం కమిటీ ఎన్నుకుంటాం. ఈ కమిటీలో చైర్మన్ చేయవలసిన విధానాలు ఏంటంటే, తను కనీసం వారానికి ఒకసారైనా రెండు రోజులైనా రెండు రోజులకు ఒకసారైనా వచ్చి స్కూల్లో ఏం జరుగుతున్నాయి, ఏంటి భోజనాలు అన్నీ బాగుంటున్నాయా, లేకపోతే మాస్టర్ టైంకి వస్తున్నారా లేదా, ఎలా జరుగుతుంది అన్నీ చూసుకోవాల్సిన బాధ్యత చైర్మన్ గారి మీద ఉంటుంది. తర్వాత వెనకాల కమిటీ మొత్తం అందరి మీద బాధ్యత పాటు ఉంటుంది. ఆ బాధ్యత గురించి కమిటీని వేస్తాం మనం. అయితే మనం సెలవులు ఇచ్చేసిన తర్వాత మనం అందరం కలిసి తల్లిదండ్రులు పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి పిల్లలందరినీ మన స్కూల్కి ఈ స్కూలు అభివృద్ధి చూసి స్కూల్లో మనం జాయిన్ చేయాలి, మన సహకారంతో మనం చేసి చైర్మన్ గారు కానీ దాంట్లో కనీసం సర్పంచ్ కానీ వీళ్ళందరినీ సహకరించి పిల్లలందరినీ కూడా మన స్కూల్కి తీసుకొచ్చి మన గవర్నమెంట్ స్కూల్లో మనం జాయిన్ చేసుకుని చదివించుకోవాలని గవర్నమెంట్ వీళ్ళ గురించి బోలంత భోజనం కానీ బట్టలు కానీ కిట్టు కానీ ఇవన్నీ కానీ ఇస్తున్నారు. కాబట్టి ఎన్నాట్ల గురించి మనం ప్రైవేట్ స్కూల్లో డబ్బులు ఖర్చు పెట్టి దానికంట మనం ఆ డబ్బులు ఇంకా మన పిల్లలకు బట్టలు దాన్ని ఎన్ని కనుక్కొని ఈ స్కూల్లో మనం చదివించుకుంటే ఇది ఈ స్కూల్ అన్నదే కాన్వెంట్ మించి ఉంటుంది. ఇలాంటి స్కూలు మొత్తం మండలంలోనే ఎక్కడ లేదు. అలాంటి దాన్ని మనం పాడు చేసుకోకూడదు. దాన్ని మనం ఒక కాన్వెంట్ లాగే మనం చేయాలన్న ఉద్దేశంతో మీ కమిటీని అందరినీ కోరుకుంటూ మీతో పాటు నేను సహకరిస్తాను, మీరు సహకరించాలి. అలాగే మాస్టర్ కానీ విద్యా కమిటీ చైర్మన్ మొత్తం అందరం కలిసి మన అందరం కలిసి ఆ మే నెలలో మళ్ళీ తిరిగి ఇంటింటికి మన స్కూల్కి తీసుకొచ్చి పిల్లల్ని జాయిన్ చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక సెలవు తీసుకుంటున్నాను.